ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం అండి.
శుభాశీస్సులు తల్లి.
అయితే దీపావళి జరుపుకుంటాం మనం. ఇప్పుడు మనకు అతి త్వరలో దీపావళి రాబోతుంది.
అవును.
పండుగ జరుపుకుంటున్నాం కానీ అందరూ జరుపుకుంటున్నారు, మనం జరుపుకుంటున్నాం. అసలు ఎందుకు జరుపుకుంటున్నాము, ఎందుకు జరుపుకోవాలి, దాని వెనకాల ఆంతర్యం ఏంటో తెలుసుకొని జరుపుకుంటే ఇంకా సంతోషంగా జరుపుకోగలుగుతాము, ఆ అనుభూతిని కూడా ఆస్వాదించగలుగుతాం.
బాగుంది, బాగుంది.
అందుకని చెప్పి అసలు ఎందుకు జరుపుకుంటున్నాము, రీజన్ ఏంటి?
దీపావళి యొక్క విశిష్టత, ప్రాముఖ్యత చెప్పుకుందాం. ఏమిటంటే దీపావళి అంటే దీపాల వరుసతో ఉండేటువంటి ఆ దాన్ని దీపావళి అంటారు. దీపావళి అంటే అందరిళ్లలో వరుసగా పెడతాం కదా దీపాలు, దాన్ని దీపావళి అనే వరుసని అంటారనమాట.
అవును అవును.
తర్వాత సత్య భామ నరక చతుర్దశి అనే జరుపుకుంటాం మనం దీపావళి రోజున.
అవును.
తర్వాత లక్ష్మీ పూజలు అమావాస్య రోజు చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు.
ఆ స్వామివారు ఆ తల్లిని తీసుకెళ్తారు నరకాసుర వధ యుద్ధంలో. అప్పుడు ఆ తల్లి స్వామివారు మొదలు దెబ్బలాడతారు, యుద్ధం చేస్తారు. తర్వాత యుద్ధం ఉధృతంగా అవుతూ ఉంటుంది. సరే, ఈవిడికి కూడా అవకాశం ఒక రకంగా కొడుకు కూడా అవుతాడు. ఒక పద్ధతి ఉన్నది దానికి కూడా.
ఆహా.
ఈ అమ్మవారు అంటే దాని పూర్వజన్మాలకు సంబంధించి ఈ తల్లి సత్యభామ యుద్ధం చేస్తుంది. సరే, సంహారం అయిపోతుంది. ఆ తర్వాత ఆ విజయంతో ద్వారకా నగరానికి రావడం, ఆ పొలిమేరల్లోనే ఆగిన తర్వాత వీళ్ళందరూ ఆ జయోత్సవం, విజయోత్సవం, వారిని ఆహ్వానం పలకడం, శోభాయాత్రలాగా అందరు రావడం. అప్పుడు అక్కడ కొంతమంది అప్పట్లో బుకా గులాలతో కూడా కొంతమంది రంగులు పూసుకున్నారు, కొంతమంది ఏమో కేరింతలతో నృత్యాలు చేశారు. అదే డప్పులు అవి ఇవి అంటాం కదా, మృదంగాలు ఏదో ఎలా ఏది విడిదంటే అది చేసేశారు.
అవును అవును.
ఆనంద హేళతో వారు స్వాగతింప చేశారు. అప్పుడు ఆ పొలిమేరలోంచి ఊరి ఎంటర్ అవ్వడం అంటే అప్పట్లో అది ఆ పట్టణాలు ఇప్పుడు సిటీలు అయ్యాయి. వారు ద్వారకా నగరంలో ఎంటర్ కాగానే ఇటుపక్క అటుపక్క బారులు తీరి ప్రజలంతా కూడా జయ ధ్వానాలు చేస్తూ ద్వీపాలతో ఇటుపక్క అటుపక్క నిలబడి అప్పుడు స్వామివారిని
ఆహ్వానించారు.
ఆహ్వానిస్తారు. అది అక్కడ, అది ఇప్పుడు మనం అదే వరుస ఇంకో రకంగా పెట్టుకుంటున్నాం. లక్ష్మిని ఆహ్వానిస్తాం ఇప్పుడు, లక్ష్మీదేవి రావమ్మ మా ఇంటికి అంటాం.
అవును.
సరే, అలా మొదలైన ఇది నరక చతుర్దశి తర్వాత వారు రావడం, జయంతో, విజయోత్సాహంతో ప్రజలు జరుపుకున్నది. అది ఒక మనకి వివరణ ఉన్నది.
ఇప్పుడు అక్కడేమో స్వామిని ఆహ్వానించారు, ఇక్కడ లక్ష్మీదేవికి దీనికి సంబంధం?
తల్లిని కూడా. అమావాస్య రోజున లక్ష్మీ పూజలు, కుబేర పూజలు, కుబేర యంత్రాలు కొంతమంది ఎంతో విశేషంగా వ్యాపారస్తులు ఇళ్లల్లో మరి దీపాల అలంకరణ చేస్తూ వారిని ఆహ్వానిస్తూ లక్ష్మీ పూజలు జరుపుతూ ఎంతో విశేషంగా కూడా మనం చేసుకుంటాం. సరే, ఆ ధనం నోట్ల కట్టలు కూడా కొంతమంది, బంగారు బిళ్ళలు కూడా కొంతమంది రకరకాలుగా పెడుతూ ఉంటారు.
పూజలో పెడతారు. అవును.
కొంతమంది షాపుల్లో కొత్త పుస్తకాలు పెడుతూ ఉంటారు. దీపావళి అకౌంట్ క్లోజ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
నార్త్ ఇండియన్స్ ఈ పుస్తకాలు, కొత్త పుస్తకాలు అకౌంట్ కొత్తగా పెడతారు రాసుకోవడం కోసం లెక్కలు.
లెక్కల పుస్తకాలా? అవును. అవును.
కొంతమంది దీవాళి టు దివాళీ కొన్ని లెక్కలు చూసుకునే
అంటే ఇవన్నీ ఎక్కువ నార్త్ ఇండియన్స్ చేస్తారు కదా!
నార్త్ ఇండియన్ ఇప్పుడు మన వాళ్ళకు కూడా, మన వాళ్ళు కూడా తక్కువేం కాదమ్మా, మన వాళ్ళు కూడా మొదలు పెట్టారు. సో ఈ హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా సికింద్రాబాద్ ఏదో జనరల్ బజార్ ఏదో అంటారు.
Old city side.
General Bazar అనేది చాలా ఎక్కువ మంది అక్కడ బిజినెస్ పీపుల్ ఉన్నారు, గోల్డ్ షాప్స్ ఉన్నాయి.
ఓకే. ఆహా!
వాళ్ళందరూ కూడా ఈ కొత్త బుక్స్, కొత్త అకౌంట్స్, ఆ పూజలు, వచ్చిన వాళ్ళకి కూడా ఏదో ఇవ్వడాలు, ప్రతిమలు, రకరకాల వాళ్ళ వ్యాపార మెలకువలతో ఆకర్షణీయంగా ఏవో చేస్తూ ఉంటారు.
అవును. అంతే.
ఏదైనా పూజ ముఖ్యం కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారు పూజ వల్ల సకల సంపదలు, సౌఖ్యాలు, ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, పిల్లా పాపలతో చక్కగా బ్రతికున్నంత కాలము అనుభవించేంత ధనాన్ని ఆ తల్లి, ఆ కుబేరస్వామి అనుగ్రహిస్తారనేటువంటి విశ్వాసము, నమ్మకము. ఎందుకు? ఇంతకుముందు జరిగింది, పొందారు కాబట్టి ఇప్పుడు కూడా పొందొచ్చు అనేటువంటి దీంట్లో చేస్తూ ఉంటారు.
అవును. ఆశతో.
అందుకని ఆ యొక్క అమావాస్య అమ్మవారికి ఇష్టము. తర్వాత దీపావళి రోజు ధ్యానము కూడా చేసేవాళ్ళు ఉన్నారు, తపస్సు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. ఎందుకు అంటే ఆ కోటి దివ్వల దివ్యమైన ప్రకాశము, ఆ దివ్య ప్రకాశము ఆది శక్తికి సంబంధించినటువంటి ఆ మరి దివ్యలంటే ఇంకొక కొంచెం లోతుగా వెళ్తే పూజలు చేసేటప్పుడు దివ్వెలు పెడతాం.
వెలుగులు. అవును.
ఆ దివ్యలు ఎందుకు పెడతారో చాలామంది పెద్దగా అందరూ పెడుతున్నారు, మా అమ్మ పెట్టింది, మా తాతయ్య పెట్టారు, అదే పెట్టాం, మనం కూడా పెట్టాం.
పెట్టాం.
కానీ ఈ ద్వీపంలో ఉండే ఆ దివ్య శక్తి, ఆ తేజస్సు, ఓజస్సు, అది ఆ దివ్య శక్తికి అనుసంధానంగా ప్రతిరూపంగా మనం దివ్యలు పెట్టుకుంటాం.
ఓహ్!
ఆ శక్తి మీరు చూడడమే, మనలో కూడా హృదయ గృహంలో కూడా ఆ శక్తి ఉంటుంది. ఆ దివ్య తేజస్సు ఉంది కాబట్టి బతికి ఉన్నాం మనం.
అంతే.
అప్పుడు ఏమిటంటే ఆ ఈ దీపావళిలో కాకుండా ఆ రోజు ధ్యానంలో ఎవరైతే చేయగలుగుతారో వారు ఈ పూజా విధానంలో ఈ రెండు ద్వీపాలు రకరకాలుగా పెడుతూ ఉంటారు. ఆ ద్వీపాలు మనం చూస్తూ ఆ ద్వీప కాంతులతో మీరు పెట్టుకొని పూజ చేసేటువంటి లక్ష్మీ అమ్మవారు కానీ, కృష్ణస్వామి కానీ, ఏ దేవుడి విగ్రహాలైనా వెలిగిపోతాయి, కళ్ళకి కనబడతాయి. అంటే ఆ దివ్య మంగళ స్వరూపాల్ని చూపించగలిగే ఈ దివ్యల ద్వారా మనం తరించవచ్చు. అంటే ఆ శక్తి కూడా ఇలాంటిదే. అలాగే హారతులు కూడా ఇస్తాం, అది కూడా ఆ యొక్క జ్యోతి ద్వారానే ఇస్తాం.
అవును.
అలా దేవుడికి ఇలా ఇలా అంటాం, మళ్ళీ మనం దండం పెట్టుకుంటాం.
అవును.
అసలు ఒక పద్ధతిలో ఏంటంటే దేవుడికి ఇచ్చిన హారతి మనం తీసుకోకూడదని కూడా కొంత సాంప్రదాయం ఉన్నది. అది దేవుడికి దిష్టి తీయడం అన్నమాట.
ఓ.
ఆ పద్ధతి కూడా కొంతమంది ఆచరిస్తారు. మన ఈ యొక్క అంటే ఎక్కువ ఇప్పుడు జియర్ సంబంధించిన వాళ్ళల్లో అంటే 2-3 రకాల జియర్లు ఉన్నారు. అందులో వారు కూడా ఇది కొంచెం ఆచరణలో గతంలో పెట్టిన దాఖలాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ దీపావళికి ముందర కూడా నివాళులు అని చెప్పి ఇంట్లో మగవాళ్ళందరినీ కూర్చోబెట్టి కూడా ఇస్తూ ఉంటారు.
అది అది అదేమిటంటే తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో ఏంటంటే అల్లుళ్ళని వీళ్ళని వాళ్ళని పిలిచి వాళ్ళకి దిష్టి తీసి తర్వాత హారతులు ఇచ్చి ఆ డబ్బులు ఇచ్చి వాళ్ళకి కానుకలు కూడా ఇస్తూ ఉంటారు.
అవును. హారతులిచ్చి. అవును. అవును. అవును.
అది కూడా ఒక పండగ. ఈ పండగలు కూడా గతంలో కృష్ణస్వామి టైంలో కూడా ఇళ్లల్లో అందరికీ ఆ హారతి స్వామివారికి ఇచ్చినట్టుగా వీళ్ళకు కూడా జయం కలగాలనే ఉద్దేశంతో ఇస్తూ తర్వాత వాళ్ళకి కానుకలు కూడా ఇవ్వడం కూడా పరిపాటి. అది మంచి సాంప్రదాయమే. ప్రేమ అనుబంధాల్ని ఆత్మీయాల్ని పెంచుకోవడానికి ఇదొక ఆచారం వచ్చేసింది.
విధానం, ఇప్పుడు పండుగ అందరు జరుపుకుంటారు, కానీ కొంతమంది విశేషంగా నోములు అని చెప్పి చేస్తూ ఉంటారు ఈ దీపావళికి.
నోములు కూడా కేదారేశ్వర నోములు కూడా చేస్తుంటారు. వారి వారి ఇంటి చిరస్థ ఎలాగైతే ఉంటుందో దాని ప్రకారం వాళ్ళు ఎంచుకోవడం, ఆయన వాటి ప్రకారం చేసుకుంటారు.
అంటే ఆనవాయితీ
అందరూ చేసుకోలేరు కదా.
అవునవును.
అన్నీ దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా మీరు సద్ ఉపయోగంగా సత్సాంప్రదాయ రీతుల్లో చేసుకుని తరించాలనేటువంటి విశేషమైనటువంటి మాటలు మీకు విశేషంగా అందించడానికి ప్రయత్నం చేశాను. మీరందరూ సుఖీభవ, వరదోభవ, సుప్రసన్నో భవ.
ధన్యవాదాలు.